ఇంకా అలా ఉండరేంటాలే నాకే సూపర్ తినగ రాకలే మగన ఏ ఇంకా బాలేకపోత్ర కూడా యప్పా సత్తా పోతదాగా ఏరా కాకా ఏంద్రా గప్‌చుప్ మూసేసి బాతిరి ఆ

सन्ना रे टेबलेट सन्ना रे ओ नो टेबलेट का ओ सॉरी सॉरी चढले गया लाडको पिरा पिरा गुंडकल दा हो के बढ़िया औरत पे चल रही यार वाला आ डेंडर आ निने मामा हरकडे 20 रुओ वन रे मामा इनका रे काकांटी बाबा बाबा रे और नंगे निम ओरिन में ना

அக்க அவரி அக்கி நம்ம இதில் ஐந்வாங்க இன்னொருத்தார

ఏ ఆణిని తోగొమని చింతియనా ఎల్ల కుల్పి ఐదేలా కుల్పి కుల్పిని వేక కప్పనే వ르తది ఎల్లరు అయా కప్పనే తిను వేక అనినగాయత కప్పనే లేపర్ల క్రియేటర్ పార్ట్ కరమ్ కరమ్ నా ఫోన్ నస్తార లేరి ఎర్గుతారు ఆయ్ బంద్ పెడు బంద్ పెడు ఎవరి బంద్ పెడు బంద్ పెడు కడికి కిరేకి మీద ఆపది హోరుగనది అది కాబరి అంటే కరరి అది ఎందుకో కొడతి నిడి కొడుత్రీ నియు ఆకలే ఆకలే లోకని మనమవలే ఆ ఆ బాలా తమ మీమవలే గోల ఆ ఓహో ఓగరు గేట గుర్ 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 అంద బీగరు గంట బిద్దారి ఈ మక్కులు మళ్ళు చోళు బిడ్డరి